2019 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి. బండి ఫోటోలు కావాలంటే తీసుకోరన్న ప్లీజ్, మేము ఫోటోలు వేయము. చాలామంది ఫోటోలు ఆడుతారు, మేము ప్రతి వీడియోలో చెప్తాం అన్న మేము ఫోటోలు పంపమని. ఫోటోలు తీసుకోరు ఇక. 2019 అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BS4 diesel బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. 90% ఉంది ముందటి టైరు. ఈ బండి గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఇక, ఆల్రెడీ కస్టమర్ మాకు చెప్తున్నారు వచ్చి, అన్న ఇది ఇట్లుంటుంది అది అట్లుంటుంది అని. ఒక్కసారి ఈ బండి ట్రయల్ కొడితే అర్థమవుతుంది ఎట్లుంటుంది అన్నది బండి. ఒరిజినల్ పిల్లర్లు, ఫుల్ మ్యాటింగ్, కొత్త సీట్లు, హారన్, బ్లూటూత్ హారన్ ఉంది. రీడింగ్ వచ్చేసి 1,75,345 రీడింగు. హారన్ ఈడ బటన్ ఇచ్చింది, ఎక్సలెంట్ హారన్ ఉంది. 2019 మోడల్, హైటెక్ బాడీ, కొత్త బాడీ, కమన్ పట్టీల్, కమన్ పట్టీలు ఇగో మొత్తం మొగ్గాళ్ళు, బుష్లు, మోపింగ్ మొత్తం ఎటు జెడ్ చేసింది ఉంది, చూసుకోరు. ఇగో వెనకాల కూడా ఇగో ఇది కూడా 90% ఉంటుంది, మోపింగ్ చేసింది ఉంది. మూడింటికి మూడు సిల్ టైర్లు అని చెప్పాలి, ఎందుకంటే అది కొంచెమే నడిచినాయి. కొత్త బాడీ చూసుకోరు, బొమ్ బొమ్ బొమ్మ ఉంది బండి. టైర్ కూడా ఓకే, ఇక వచ్చేసి నెంబర్ సిల్ టైర్ ఉంది, అవి కూడా సిల్ టైర్ కొంచెం నడిచినాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక చిన్న చిన్న గీతలు కామనే. ఈ మడిగట్లు మాత్రం కలర్ అయినాయి, నేనే చేసిన. ఈ ఒరిజినల్ పిల్లలు, కొత్త సీట్లు, ఇది పట్టుకో. ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలేదు, ఒక్క స్క్రూ కూడా ఓపెన్ కాలేదు. చూసుకోరు ఇక, ఒక్క స్క్రూ అంటే ఒక్క స్క్రూ కూడా ఓపెన్ కాలేదు. ఒరిజినల్ పీస్ ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్. జాకీ విల్పానా జాక్ రాడు. స్టెప్నీ ఇందులో డెక్స్ లేదు, టీపు టైర్ ఉంది, డెక్స్ ఒక్కటి లేదు బండికి. మైనస్ అంటూ ఓన్లీ డెక్స్ ఒక్కటే. కనబడుతుందా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఇలా ఎంత, 22?
20, 21.
చూడు ఒకసారి.
హ్మ్.
ఈరోజు 22/7/2025 మంగళవారం ఇప్పుడు వేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2019 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, 4 బోట్ల బండి, డీజిల్ బండి, BS4, power steering, ముందడ వెనకాల కమాన్ పట్టీలు వస్తాయి. లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఈ బండి 2019 ఏడో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, 8వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. దీని ట్యాక్స్ వచ్చేసి 9వ నెల 2025 దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి 1వ నెల 2026 దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి 3వ నెల 2026 దాకా దీని ఇన్సూరెన్స్ ఉంది. All paper clear, taxi, fitness, pollution, insurance నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు అని చెప్పాలి. కొంచెమే నడిచినాయి ఆ మూడు టైర్లు. ఇక ఇక్కడైతే ఈ right side left side tyre నేనే కొత్తది వేసిన. ఆ మూడు మనకు బండితోటి వచ్చినాయి. ఇది తీసి కొత్తది వేసి కొత్తది ఇప్పుడు పాతదేమో ఆడ స్టెప్నీకి వేసిన. అందులో డెక్స్ ఒకటి లేదు. ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్, కొత్త బాడీ, కొత్త బంపరు, ముందర గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. బండిగా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, బండిగా చూస్తే మీకే అర్థమైపోతుంది. నేను ఒక 2 రోజుల కింద, 3 రోజుల కింద దీన్ని వీడియో పెట్టిన, చాలామంది కాల్ చేసారు, అన్న బండి ఫోటోలు పెట్టి ఎప్పుడే వస్తున్నామని. అదే వీడియో వాళ్ళకి పడితే ఆ పెట్టేదాకా ఒకటే తిరిగి ఇక అన్న పెట్టి వెళ్తున్నాం ఇక. అందు గురించే మేము ఫోటోలు తీయం, ఫోటోలు పెట్టాం. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఇదే వీడియో మళ్ళీ మేము సెండ్ చేస్తాం తప్ప మేము ఫోటోలు తీయము, ఫోటోలు వేయము. ఈ ఫోటోలు వేసేదంటే ఈ ఫోటోల కాడ ఒకటే చాలా ఆగదు ఇక. 4 ఫోటోలు, 6 ఫోటోలు, 12 ఫోటోలు, అట్లనే 20 ఫోటోలు దాకా సార్ మనోళ్ళు ఇవాళ తీస్తూనే ఉండాలి, పెడుతూనే ఉండాలి. లాస్ట్కు ఇక మా వాళ్ళని అడిగి చెప్తూనే ఇంట్లో తమ్ముని బాపును ఇక మేము ఆలస్యం చేసుకొని చెప్తామంటారు. అందుగురించే తప్పు అనుకోకురు అన్న. మేము ఈ వీడియో ఎందుకు ఇస్తామంటే వీడియోలో జెన్యున్గా కనబడుతుంది మీకు. ఫోటోలు పెడితే ఏడ తెల్లగుంటే గానే ఫోటోలు తీసి పెట్టుడు అవుతుంది. కాబట్టి 2019 ఈ బండి ధర వచ్చేసి 5,20,000, 5,20,000 బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నేను లాటకున్నా నా ఫోన్ నెంబర్ తలకున్నా
7893572511.
ఈ వీడియో మొత్తం చూడరన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టరి. టైం పాస్ కాల్ చేయకూరి, ఫోటోలు వేయరి, వీడియో వేయరి అడగకూరి. ఎందుకంటే మేము వీడియోనే డైరెక్ట్ యూట్యూబ్లో పెడతాం, అదే చూసుకొని మాకు కాల్ చేయరు తప్ప ఆ మళ్ళీ అందులో చూసి ఫోటోలు పెట్టుమని చాలామంది సతాయిస్తూ ఉంటారు. అందు గురించి నేను ఈ విషయం చెప్తున్నా. 2019 7 నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్లు 9వ నెల 2026 దాకా, 25 దాకా ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి 1వ నెల 2026 దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి 3వ నెల 2026 దాకా దీని ఇన్సూరెన్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. బండి ధర వచ్చేసి 5,20,000 బార్గెనింగ్ ఉంది. మూడు టైర్లు 90% ఉన్నాయి, ఒక టైరు సిల్ టైర్ ఉంది. బండికి ఓన్లీ ఒక డెక్స్ ఒకటే మాత్రమే మైనస్ ఉంది. జాక్రాడ్ విల్పన, హైటెక్ బాడీ, కొత్త బాడీ, కొత్త బంపర్, ఎక్సలెంట్. ఇక ఇంతకంటే మిక్కిలి సెకండ్ హ్యాండ్ బండ్లకి ఇక ఎవరు చేపించలేరు, మేము కూడా ఇంతకంటే ఎక్కువ ఏం చేపించలేము. ఎక్సలెంట్ బండి. ఇప్పటి వరకు చిన్న స్క్రూ కూడా ఇంజన్ ఓపెన్ కాలేదు. ఫుల్ మ్యాట్, బండికి కొత్త సీట్లు, ఫుల్ మ్యాట్. 5,20,000 బార్గెనింగ్ ఉంది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.